వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, కూడొచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సాక్ష్యం ఈవిడదండి. ఈవిడ జరి ఈవిడ జీవితంలో జరిగిన అద్భుతం బట్టి సాక్ష్యము ఏంటంటే, వీళ్ళ కోడలు ఆరు సంవత్సరాలు అవుతుందంటండి. ఇల్లు, చిన్న పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయిందంట. ఆరు సంవత్సరాలు అవుతుందంట. సర్లే చెప్పేసి వీళ్ళు కూడా ఇంకేం పట్టించుకోలేదంట. మొన్న ఒక్కసారి పోలీసు కేసు పెట్టి పోలీసుని తీసుకొని ఇంటికి వచ్చిందంటండి. వీళ్ళు కొంచెం చాలా భయపడ్డారంట, కానీ ఏం మాట్లాడలేదంట. మౌనంగానే ఇక్కడ ఏడు వారాలు తిరుగుతున్నారంటండి. అయితే ఇదంతా ఇలా జరుగుతుండగా మొన్న ఆదివారం నాడు ఆవిడ ఒక్కటే వచ్చిందంట. పోలీసులు వెనకాతలు తీసుకురాకుండా వాళ్ళ కోడలు వాళ్ళ ఇంటికి వచ్చిందంటండి. మౌనంగానే ఉందంట, సమాధానం పడుతుందంట. దేవుడు ఎంతగానో వీళ్ళ జీవితంలో అద్భుతం కార్యం జరిగించాడు. ఇక్కడ ఏడు వారాలు తిరుగుతూనే వీళ్ళు మౌనంగా ఉండడం బట్టి దేవుడు వీళ్ళ పక్షాన్ని వ్యాజ్యమాడి వీళ్ళ జీవితంలో కార్యం చేశాడండి. ఈవిడ సాక్ష్యం ఇది. ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చెప్పండి.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, కూడి వచ్చిన బిడ్డలందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మేము మరి దేవుని ఈ గ్రేస్ మినిస్ట్రీకి వచ్చి రెండు వేల పదహారు సంవత్సరంలో ఇంచుమించు పదిహేడు సంవత్సరాల మధ్యలో వచ్చాము. మేము వచ్చిన తర్వాత ఎన్నో అద్భుతాలు పొందుకున్నాం, ఎన్నో ఆశ్చర్యకార్యాలు మా పట్ల దేవుడు చేశాడు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో నాకు బాబు పుట్టాడండి. పదహారులో వివాహం జరిగింది, పద్దెనిమిదిలో బాబు పుట్టాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో మాకు పెద్ద యాక్సిడెంట్ జరిగిందండి. మేము నా భర్త నా బాబు కలిపి మేము బయటకు వెళ్ళొస్తుండగా గాజువాకలో మరి ఎర్రగడ్డ కొండపైన పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ కారణంగా కొండ మీద అసలు పెద్ద యాక్సిడెంట్, అక్కడి నుంచి తోలుపడితే అసలు మేము మనుషులు మిగిలే వాళ్ళం కాదు. దేవుని కృపను బట్టి మరి నా భర్తని, నన్ను, నా బిడ్డని ఈరోజు దేవుడు సజీవ లెక్కలో ఉంచాడండి. ఆ యాక్సిడెంట్ నుంచి దేవుడు మమ్మల్ని తప్పించాడు. బాబు అయితే మొత్తం గాయాలు అయిపోయి స్పృహ లేకుండా అయిపోయాడు. మరి నా భర్త కూడా చెయ్యిరిగిపోయి ఆ తలకి చెవి నుంచి గడ్డి కారుతూ ఉంటే అందరూ ఇంక చనిపోతాడన్న స్థితిలో వెళ్ళిపోయినప్పుడు దేవుడు నా పట్ల ఆయన ప్రణాళిక ఉంది కాబట్టి నాకు ఒక్క గాయం కూడా దేవుడు తగిలించలేదండి. నేను అలా పడిపోయినప్పటికీ కూడా నాకు దేవుడు మళ్ళీ మెలుగు ఇచ్చాడు. వెంటనే లేచాను. లేచి నా భర్తని బిడ్డని మళ్ళీ చూసుకొని వాళ్ళిద్దరినీ కారు ఎక్కించి బ్రతిమలాడుకున్నాను. మా ముందొస్తున్న వారు కారులో వచ్చి డ్రింక్ చేసి గుద్దేశారనమాట. మాది బుల్లెట్ అనమాట. ఎదురు వస్తున్న వాళ్ళ కారు కారుతో గుద్దేయడం వల్ల జస్ట్ మిస్ అనమాట.
చాలా బాగుంది. ఒక్కరే నడిచి వచ్చారు.
స- ఒక నిమిషం సార్. సా-
రివర్కి వెళ్తున్నాను, రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి కాయగూరలు అన్నీ తీసుకొని
వచ్చారు.
మరి సాక్ష్యం చెప్పావా?
వస్తున్నానండి. బాగానే చెప్పానండి, ఈరోజు చెప్పానండి.
ఎప్పుడు? ఇవాళ?
హోలీ స్పిరిట్, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పావు. కుమారుడు వాక్య ప్రకారంగా జీవిస్తున్నాడు. అభిషేకం దయచేయి, అభిషేకం దయచేయి. Fire in the name of Jesus. ఇందులో ఉండడం రోగం ఉండడానికి వీల్లేదు. మీ వాక్యానుసారంగా జీవిస్తున్న కుమారుడు దేవా, ఎన్నో వారం ఇది?
నాలుగో వారం.
నాలుగో వారం. దేవా మీరు ముట్టండి, మీరు ముట్టండి, చేతులు స్వస్థ పక్షమే గలవని బాగు చేసావు కదా. నిన్న నేడు నిరంతరమున్న దేవుడా మీకు వందనాలు. కార్యం చేయి, కార్యం చేయి. టచ్ ఫైర్, చీకటి పో. శాపాలను కొట్టివేస్తున్నాం, శాపాలను కొట్టివేస్తున్నాం. సహాయం చేయి యేసు నామమున. సమాధాన పడటం వలన క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఎవరికి నువ్వు సమాధాన పడితే నీకు క్షేమం. ఎవరైతే సమాధాన పడిన తర్వాత వాళ్ళు అలాగే పర్వాలేదు నేను మర్చిపోతాను అని సమాధాన పడ్డారో అవతల వాళ్ళకి క్షేమం, క్షేమభివృద్ధి, ఇరుపక్షముడి క్షేమాభివృద్ధి. ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు ఉన్నారా, మగవాళ్ళు ఆడవాళ్ళు, అందరితో సమాధానంగా ఉన్నాను అని చెప్పండి, మీకు ఒక సమస్య విడుదల కాబోతుంది. అందరూ ఒక కళ్ళు మూసుకోండి ఒకసారి. మనకి ఇచ్చారు, ఆయనకి స్తుతులు చెల్లించాలి. దేవుడికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. వారం వెంబడి వారం, నెల వెంబడి నెల, సంవత్సరం వెంబడి సంవత్సరం దేవుడు మనకి ఇస్తున్నాడు. ఆయుష్కాలం పొడిగిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, మూడు పూట్ల తిండి పెడుతున్నాడు, గాలి ఇస్తున్నాడు పీల్చుకోవడానికి, ఊపిరికి, అన్ని సమస్తము కూడా ఆయన మనకి ఇస్తున్నాడు. చాలా మంచి దేవుడు. ఆ మంచి దేవుడు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టు పాప, చప్పట్లు కొట్టమ్మా. నా మాట వినాలి పిల్లలు, మంచివాళ్ళు మీరందరూ. అక్కడైనా అదేనా అనాథాశ్రమేనా? మరియా కష్టపడి ఇంతమందిని నడిపించింది మరియా. ఆ దీవెన ఆశీర్వాదం ఆ కుటుంబానికి. ఎన్ని ఆత్మలు? ఇరవై ఆత్మలు.
ఆరా నాలుగా ఇరవై ఆరు అయితే ఇరవై ఆరు ఆత్మ చిన్నపిల్లలే కానీ పిల్లలప్పుడే మనం విత్తనాలు వేస్తే పెరిగి మొక్కై ఫలాలు ఫలించి వారి ద్వారా వారి భవిష్యత్తు దీవించబడతాయి. ఇలాంటి హాస్టల్లో మరి పాస్టర్ గారు పిల్లలిద్దరు, మరి ఇద్దరు పాస్టర్ గారు పాస్టర్ గారు చనిపోయారు. అయితే హాస్టల్లో వేశారు. వాళ్ళు పాస్టర్ గారు పాస్టర్ గారు నేర్పించింది ఏంటంటే వారం వారం చిల్లర డబ్బులు ఇచ్చేవారు వారికి. ఏంటి, సండే స్కూల్కి వెళ్ళి కానుక పెట్టిన డబ్బులు వేయమని. అర్థమైందమ్మా? మీ సండే స్కూల్ ఉంటుంది తల్లి. అయితే మరి వాళ్ళు అలాగా వేసేవారు, వేశారు. చిన్నపిల్లలు కానుకలు మరి పవిత్రమైన కానుకలు కొనుక్కుందామని కానీ దాచుకుందామని కానీ అటువంటి మనస్సు లేని పసిబిడ్డలు, పసి మనస్సు అలా వేశారు. ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చనిపోయారు, వీరు అనాథలు అయిపోయారు. అక్కడ ఇంటర్మీడియట్ అది చదువుతున్నారు, హాస్టల్లోనే ఉన్నారు. ఆ టైంలో ఎవరో ఇద్దరు ఫారినర్స్ దొరలు వచ్చారు. ఇద్దరు ఫా వచ్చారు. ఇద్దరి పరిస్థితి చెప్పారు. ఆ ఇద్దరిని నేనొకరు ఈయనొకరు చెరుకు పిల్లల్ని అమెరికా తీసుకెళ్ళిపోయారు. ఎక్కడ తీసుకెళ్ళారమ్మా? ఇప్పుడు పెద్ద ఇంజనీర్లు, వేలు లక్షల రూపాయల జీతాలు. వారు ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి అనాథాశ్రమాలకి నెలకు లక్షలు లక్షలు పంపిస్తున్నారు. చెప్పకండి దేవుడికి. కారణం కారణం తల్లిదండ్రులు ఏం నేర్పించారమ్మా? దేవుడికి ఇవ్వడం నేర్పించారు. చిన్నపిల్లలు చాక్లెట్ కొనుక్కొని డబ్బులు ఇస్తే కొనుక్కోకుండా కానుక పెట్టి వేసేవారు. అది ఎంతో దేవుని ఎంతో ఆశీర్వాదం. మన పిల్లలకు కూడా ఇప్పటి నుంచి ఏదో నీకు కలిగింది ఏదో ఇచ్చి దేవుడికి ఇచ్చడం వల్ల నీకు లాభమే కానీ నష్టము కాదు. ఒకసారి అమెరికాలో ఆ సాక్ష్యాన్ని అమెరికా వెళ్ళినప్పుడు విన్నానేది నీకు చెప్పాను ఇంతకుముందు. ఒక పెద్ద ఆవిడ, ముసలి ఆవిడ, ఇరవై డాలర్స్ మాత్రమే ఉన్నాయి ఆవిడ దగ్గర, రెండు పదులు డాలర్స్. అప్పుడు డాలర్ అప్పుడు అరవై డెబ్బై ఉండేది వాల్యూ. ఆ డాలర్స్ వేసింది, ఇంట్లో ఏమీ లేదు, మరి బ్యాగులో ఏమీ లేదు, తినడానికి ఏమీ లేదు, ఇల్లు మాత్రం ఉంది, కారు మాత్రం ఉంది. ఏమన్నాడు బైబిల్లో? ఆ పేద విధవరాలు బీదరా బీదరాలు అయినప్పటికీ రెండు కాసులే ఉన్నాయి ఆవిడ దగ్గర. ఆవిడ ఆస్తి అంతా కూడా కానుకపెట్టెలో వేసింది. ఆవిడ ఆస్తి ఎంత ఉంది? ఆవిడ ఆస్తి ఎంత ఉందమ్మా? రెండు కాసులు. ఏమమ్మా తినలేదా మధ్యాహ్నం? తిన్నావా? పడుకున్నా? పడుకునే సమయం ఇది మీకు. పడుకోకండి, ఇక్కడ పడుకొని ఇవ్వను. అది పడుకుంటే దుప్పట్లో తెస్తానులే తర్వాత, ముందు పడుకోకండి. నేను చెప్పింది అర్థమైందా? ఏంటి అర్థమైంది? బుర్రతో తాటికేలాగా పోన్లే. మంచి వారు పసిపిల్లలు, వీళ్ళకి సరైన వాళ్ళు తీసుకొచ్చింది, ఇరవై ఆరు మందిని తీసుకొచ్చింది. మీరు ఒక్కరైనా తీసుకొచ్చారా? మీరే రారు. మీ అమ్మాయి వచ్చిందా? కాబట్టి భూలోకం అప్పుడప్పుడు కనపడితే మాయమైపోతుంది. దాని మంత్ర మంత్రశక్తి ఉన్నట్టుంది. అయితే వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు. కారణం ఏంటి? తల్లిదండ్రుల యొక్క భక్తి, తల్లిదండ్రుల నడిపింపు, క్రమశిక్షణ నేర్పించడం, సండే స్కూల్కి వెళ్ళినప్పుడు డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులు పిల్లలు దాచుకోకుండా ఎక్కడేస్తారు? కానుక పెట్టే వేస్తారు. కాబట్టి దేవుని పిల్లారా, బిడ్డలు ఈ వయస్సులోనే విత్తనాలు వేస్తే వృక్షాలు అవుతాయి, మహావృక్షాలు అవుతాయి. ఇందులో ఎంతమంది కలెక్టర్లు అవుతారు, ఎంతమంది ఇంజనీర్ అవుతారు. నీకు ఏం చదవాలి ఉంది నీకు? ఏం అవ్వాలి ఉంది నీకు? తిందామని ఉందా? ఏదో ఉంటావు కదా, మాట్లాడకూడదు కనుక బాగుందా? మరి చిన్నపిల్ల వాళ్ళు ఇప్పటి నుంచి కూడా మీ పిల్లలను బాల్యం నుంచి దేవుని వాక్యముని విత్తనాలు చాక్లెట్ ఇచ్చి వాళ్ళని చాక్లెట్ తినిపిస్తూ, వాక్యమైన చాక్లెట్ తినిపిస్తూ పెద్దగా పెంచండి. లోకం పక్క తిరగరు, పాపం పక్క తిరగరు, పై పైకే తల చూసి దేవుని పక్కనే చూస్తారు. అలాగనే ఎదుగుతారు, అలాగనే దేవుని రాజ్యానికి వెళ్తారు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటారు. ఇంతమందిని తీసుకొచ్చిన ఆవిడకి ఎన్ని రెట్ల ఆశీర్వాదాలు ఉంటాయమ్మా? ఉంటా ఉండవా? మరేది దానికి ఏంటి అంటారా? దానికి ఏంటి ఉపయోగం? తన పరిస్థితే బాగాలేదు, ఆర్థిక పరిస్థితి. అయినా ఇక్కడికి వెళ్ళింది, ఖరీదు ఉంది, ఏదో పూట రెండు పూటల భోజనం కొట్టి పెట్టింది. పూటకు నాలుగు వేల ఐదు వందలు. వీళ్ళు విశ్వాసం మీద ఆధారపడి జీవిస్తున్నారు అని నడిపించేవాళ్ళు. కనుక మాట్లాడగా ఇప్పుడు మనము కొన్ని విషయాల్ని చదువుకుందాం. చదువుది
లూకా సువార్త పదిహేనో అధ్యాయము పదకొండు నుంచి
పదిహేను పదకొండు నుంచి
ఇరవై ఏడు వచనం.
చదువు.
మరియు ఆయన ఇట్లనెను,
మరియు ఆయన ఇట్లా నేను,
ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులు ఉండిరి.
ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండేరి.
వారిలో చిన్నవాడు, తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగం ఇమ్మని
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చిన భాగం మనమని తండ్రిని అడుగ్గా
తన తండ్రిని అడగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
ఆ ఆస్తిని పంచిపెట్టాను.
కొన్ని దినములైన తర్వాత
తొమ్మిది నెలలైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమును ప్రయాణమై
ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూర దేశమునకు ప్రయాణమైపోయి ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన
పోయి ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాను.
పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత
అదంతా ఖర్చు చేసిన తర్వాత
ఆ దేశమందు గొప్ప కరువు రాగా
ఆ దేశమందు గొప్ప కరువు రాగా
వాడు ఇబ్బంది పడసాగి
వారు ఇబ్బంది పడసాగి
వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను.
ఒకని చెంత చేరెను.
అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను.
చాలు. ఇక్కడ ఓ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మనకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉంటారు. నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉంటారు. అయితే దే తండ్రి దగ్గర ఉన్నారు. తండ్రి దైవభక్తుడు, దేవుడు తప్ప మరి ఏమి లోకంలో ఏమీ తెలియదు. ఇద్దరు కుమారులు అలా పంచారు. అయితే చిన్న కుమారుడు ఎందుకో బయట ఫ్రెండ్స్ వలన చెడు అలవాట్లకు అలవాటు అయిపోయి తండ్రి దగ్గరకు వచ్చి, తండ్రి నా ఆస్తి నాకు ఇచ్చేయి, నా భాగం నాకు ఇచ్చేయి, దూరదేశానికి వెళ్ళిపోతాను, నీకు నాకు సంబంధం లేదు అన్నాడు. అర్థమవుతుందమ్మా? Very good. అర్థమవుతుందా పిల్ల? అమ్మ పిల్ల చిన్నపిల్లనా? ఇది కాదు, అది వెనకదే. పోన్లే. అర్థమవుతుందమ్మా పాప? పిల్ల అంటే కదా పాప అనాలి, నాకు ఏమన్నా కూడా తెలియట్లేదు. అయితే చిన్న పిల్లవాడు, చిన్నవాడు, చిన్న కొడుకు తండ్రి ఎంత బతిమాలినా ఒప్పుకోలేదు. నాకు దూరం అయితే నువ్వు పాడైపోతావు, నాకు దూరం కాక ఎంతవరకు నువ్వు అన్నయ్య ఎంతో బాగానే ఉన్నారు అని ఎంతో నచ్చ చెప్పాడు. కానీ వినలేదు. వినలేకపోవడం వలన మరి ఆస్తి అంతా పంచి ఇచ్చాడు. అది డబ్బు చేసుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత బాగానే ఉన్నాడు, ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉన్నారు, ఫ్రెండ్స్ డబ్బు నడిస్తే ఫ్రెండ్స్ ఉంటారు. తర్వాత కొన్నాళ్ళకి ఇదంతా ఆస్తి కరిగిపోయింది, వాడేసుకున్నాడు, తినేసాడు, అన్నిటికీ దుర్వ్యాపారాలుగా ఖర్చు పెట్టాడు, ఇంకా డబ్బులు ఏం లేవు, ఆకలి వేస్తుంది, అన్నం పెట్టేవాడు ఎవడు లేడు. తండ్రి చూస్తే దూరాన ఉన్నాడు, వాడు రెండో కుమారుడు మరొక దేశంలో ఉన్నాడు. ఆ దేశంలో ఉంటుండగా అన్నం పెట్టేవాడు ఎవడు లేడు. ఆఖరికి పందులు మేపేవాడు ఒకడు ఉన్నాడు. ఎవరున్నారమ్మా? పందులు మేపేవాడు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వండి అడిగినప్పుడు, నా దగ్గర ఏ ఉద్యోగం లేదు, కానీ పందులు మేపుతానంటే పందులు మేపే ఉద్యోగం ఇస్తాను, ఆహారం లేదు కానీ పందులకు వేసి పొట్టే నీకు ఇస్తానన్నాడు. దానికి ఒప్పుకున్నాడు. అలా గడుపుతున్నాడు. పందులు ఈ పొట్టు వేస్తున్నప్పుడు తిందామని తొందరపడి వెళ్ళినప్పుడు మరి ఆ పందు తినేసి ఆ పొట్టు కూడా వీడికి లేకుండా పోయింది. ఆఖరికి ఆకలితో మలమల మాడుతున్నాడు. బట్టలు లేవు, చిరిగిపోయినాయి, గడ్డాలు పెరిగిపోయినాయి, తల పెరిగిపోయింది, చాలా వీక్ అయిపోయాడు మనిషి. అటువంటి సమయంలో అప్పుడు తండ్రి గుర్తుకొచ్చాడు. ఎప్పుడమ్మా? ఎప్పుడు గుర్తుకొచ్చాడు తల్లి? అమ్మా డబ్బు అంతా అయిపోయిన తర్వాత, తినడానికి తిండి లేని తర్వాత అప్పుడు తండ్రి గుర్తుకొచ్చాడు. తండ్రి ఇద్దరినీ పెంచాడు. పెద్దవాడు బాగానే ఉన్నాడు. ఎందుకు? ఎల్లప్పుడూ తండ్రితోనే ఉన్నాడు కాబట్టి బాగానే ఉన్నాడు. చిన్నవాడికి తండ్రి మీద తిరుగుబాటు వచ్చింది కాబట్టి, తండ్రికి దూరం అయ్యాడు కాబట్టి, అంటే దేవుని దూరం అయ్యాడు కాబట్టి, ఎవరైనా దేవుడికి దూరమై దుర్వ్యాపారాలు, వ్యసనానికి బానిస అయిపోతే వాడికి ఏమవుతుందంటే వాడి కుటుంబం నాశనం అయిపోతుంది. చెడు అలవాటు బానిస అయితే వాడి కుటుంబం నాశనం, ఆడైనా మగైనా ఎవరైనా సరే. అలాగనే చివరి స్థితి వచ్చింది. అప్పుడు తండ్రి గుర్తు వచ్చిన తర్వాత అప్పుడు జ్ఞాపకం వచ్చింది, తండ్రి అనేక మంది పనివారు ఉన్నారు, కూలివారు ఉన్నారు, వాళ్ళకు సమృద్ధిగా భోజనం ఉంటుంది. నేను వెళ్ళి తండ్రిని బతిమాలుకుంటాను, తప్పు అయిపోయింది తండ్రి, నువ్వు చెప్పినా నేను వెళ్ళిపోయాను, ఆస్తి కరిగిపోయింది, ఫ్రెండ్స్ వల్ల మోసపోయాను, కాబట్టి ఈ అవకాశం ఇస్తే నీ కూలి వాళ్ళు నన్ను కూలి వాళ్ళుగా పెట్టుకో అని అలాగే వెళ్దాం అనుకున్నాడు. తండ్రి మీద మనసు పెరిగింది, వెళ్తున్నాడు, నడిచి వెళ్తున్నాడు. తండ్రి డాబా మీద చూశాడు. తండ్రి మనస్సు ఎప్పుడు కూడా కుమారుడు తప్పిపోయిన కుమారుడి మీద ఉంది. తండ్రి కుమారుడింట్లో తప్పిపోతే తల్లికైనా తండ్రికైనా ఆ తప్పిపోయిన కుమారుల మీద కుమార్తెల మీద ఉంటుంది. దూరం చూశాడు, బట్టలు మాసిపోయి, గడ్డాలు పెరిగిపోయి, చిరిగిపోయింది, దీంతో కంపుతో వస్తున్నాడు తండ్రి దగ్గరికి. తండ్రి ఎప్పటి నుంచో చూస్తాడు కాబట్టి ఆ తండ్రి డాబా దిగి గబగబా పరిగెత్తుకుని వెళ్ళి, కుమారుడా, తప్పిపోయిన కుమారుడా, ఇన్నాళ్ళకు వచ్చావు, చాలా సంతోషంగా కౌగులించుకొని ఇంటికి తీసుకుని పనివారు పిలిపించి బట్టలు మార్పించి స్నానం చేయించి గడ్డాలు గొరిగించి తల గొరిగించి అన్ని రకాలు చేసి కొత్త బట్టలు వేసి ఉంగరాన్ని పెట్టి చేశాడు. ఇక్కడ ఇద్దరున్నారు చూడండి, పెద్ద కుమారుడు ఉన్నాడు, చిన్న కుమారుడు ఇవన్నీ చేస్తుంటే విందు చేస్తుంటే పెద్ద కుమారుడికి అసూయ కలిగింది. తండ్రి, నేను ఎప్పుడు నీతోనే ఉన్నాను, నువ్వు చెప్పిందే చేస్తున్నాను, నాకు ఏమి ఇవ్వలేదు, దూడ ఎప్పుడు వధ ఇవ్వలేదు, ఎప్పుడు పార్టీ ఇవ్వలేదు, ఎప్పుడో తప్పిపోయిన కుమారుడు రాగానే నువ్వు సంతోషపడుతున్నావు, సంబరపడుతున్నావు, అది విందుని ఏర్పాటు చేసావు, నాకేమి ఇచ్చావు అంటున్నాడు. అప్పుడు అప్పుడు ఏమంటున్నాడు?
కుమారుడా, నువ్వు ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు,
కుమారుడా, అది మెయిన్ పాయింట్. ఎల్లప్పుడూ నువ్వు నాతోనే ఉన్నావు కాబట్టి నావన్నీ నీవే.
నావన్నీ నీవే.
మనం ఎల్లప్పుడూ నిద్రపోతున్నారా? దేవుడు దేవుడమ్మా నిద్రపోకు తల్లి, కళ్ళు మూసావా? అప్పుడే కళ్ళు మూయగా. అయితే నువ్వు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నావన్నీ నీవే, నా ఆస్తంతా నీదే, నా పొలాలన్నీ నీవే, పశువులన్నీ నీవే. ఏం తింటావో తిను, ఏ బట్ట కట్టుకుంటో కట్టుకో, ఏ బంగారం కావాలి తీసుకో, అన్నీ నీకు ఇచ్చినప్పుడు నీకే కొద్ది చేశాను కుమారుడా. వాడైతే వెళ్ళి చెడ్డ స్నేహ
చనిపోయి చనిపోయి తిరిగి బ్రతికెను.
చనిపోయి తిరిగి బ్రతికాను. కనుక మనం సంతోషించాలి. ఈ దినాల్లో మనమందరం కూడా ఒకసారి ఆలోచించుకుని మన జీవితాలు గతకాలంలో తప్పిపోయిన కుమారుల వల్లే ఉన్నాం, ఇష్టానుసారంగా జీవించాం. ప్రభుతో రాకమునుపు, సత్యంలో రాకమునుపు జీవించిన తర్వాత, ఇప్పుడు వచ్చిన తర్వాత సత్యం తెలుసుకున్న తర్వాత అది పెంటని ఎంచుకొని ఆ పెంటను విడిచిపెట్టి సరి అయినటువంటి ప్రదేశంలోకి వచ్చి సర్వసత్యములోకి వచ్చి దేవుడు అనగా తండ్రి దగ్గరికి వచ్చి ఆ తండ్రితో మీరు నివాసం చేస్తున్నారు. మీకు ఏమైనా కొదువు ఉందా? అప్పుడు ఏమైనా కొదువు ఉందమ్మా లక్ష్మి? ఏ కొదువు? ఎందుచేత కొదువు లేదు మరి అక్క? ఎడుతున్నా అది కాదు,
దేవునితో ఉన్నాం, దేవునితో
నువ్వు దేవుడితో ఉన్నావు అది చెప్పండి రా. దేవుడు మాలోకలారా, ముసలోళ్ళారా, ఎవరు ముసలిదానా? ఇది ముసలిదానా. ఏం చెప్పాను ముసలిదానా?
దేవునితో దేవుడు
దేవుడు ఎందుకు నువ్వు ఆహారం పెడుతున్నాడు? దేవుడికి ఎందుకు నీకు ఆరోగ్యం ఇచ్చాడు? దేవుడు ఎందుకు నీకు అడిగిన వల్ల ఇస్తున్నాడు? కారణం కారణం ఏంటి?
ఆయనలో ఉన్నాం కాబట్టి.
రేష్మ, గ్రీష్మ, రేష్మ, సుష్మ, జ్యోత్స్న, నాలుగు తిరగదులేను ఒక్కోసారి. మీరందరూ ఎందుకు సుఖంగా ఉన్నారా? ఎర్రపిల్ల, విజయ, సరోజ, తనూజ, చెప్పు తల్లి, చెప్పు, ఎందుకు మనం సుఖంగా ఉన్నాం? ఇంటికి వెళ్ళగానే అమ్మ శుభ్రం పెడుతుంది, నువ్వు కష్టపడవు, ఏం చెయ్యి, గిన్నెలు కడవు, ఏం కడవు.
అంత పెద్దక్కే చేస్తుంది. కట్టనే మా కట్టే చెప్తున్నాను చూడది. నువ్వు మాత్రం పోతులాగా వచ్చి తినేసి ఇంకేది లేదు, ఆ కూర లేదు, ఈ కూర లేదని.
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.